అమ్మ దయ ఉంటే అంతా మంచి జరుగుతుందని గౌడ సంఘం నాయకురాలు, మోకుదెబ్బ గౌడజన హక్కుల పోరాట సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బాలగోని రేఖా గౌడ్ అన్నారు. మంగళవారం సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లోని శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయంలో అమ్మవారిని దర్శించుకుని బోనాలు సమర్పించిన గౌడజన హక్కుల పోరాట సమితి రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ బాలగోని రేఖా గౌడ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, రేణుకా ఎల్లమ్మ తల్లి కరుణా కటాక్షాలతో అందరూ బాగుండాలని ఆషాఢమాసం బోనాలు రేణుకా ఎల్లమ్మ తల్లికి సమర్పించుకోవటం జరిగిందని, ప్రజ్ఞాపూర్లో అత్యంత సుందరంగా రేణుకా ఎల్లమ్మ దేవాలయం నిర్మించిన ప్రజ్ఞాపూర్ గౌడ సంఘం సభ్యులు అభినందనీయులని, నూతనంగా నిర్మించిన రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయంలో పూజారిని ఏర్పాటు చేసి ప్రతినిత్యం అమ్మవారికి పూజలు చేస్తూ భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేస్తున్న గౌడ సంఘం సమాజానికి అమ్మ దయ ఉంటుందని, ప్రజలు రేణుకా ఎల్లమ్మ తల్లిని దర్శించుకుని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులు కావాలని కోరారు.
నెమ్మదిగా పట్టుకోరు, ఏం టెన్షన్ లేదు.
చిన్ని చూడమ్మా.